జై మాదిగా,
జై మాదిగ.
ఓటేద్దాం ఓటేద్దాం, ఓటేద్దాం ఓటేద్దాం, బలపడదాం బలపడదాం.
కాంగ్రెస్ ఓటేద్దాం, కాంగ్రెస్ మద్దతు చేద్దాం, కాంగ్రెస్ బలపడదాం.
గారిని పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పెద్దపల్లి నియోజకవర్గంలో మొత్తం తెలంగాణ ఎమ్మార్పీఎస్ సపోర్ట్ చేస్తూ ప్రచారం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో వారికి ఓటు వేయాల్సిందిగా మాదిగ ఉపకులాలు, అణగారిన వర్గాల వారిని అందరినీ కూడా మేము వేడుకుంటున్నాము. ఈ పత్రికాముఖంగా గడ్డం వంశీకృష్ణ గారిని అత్యధిక మేరకు గెలిపిస్తే దళితుల హక్కులన్నీ రక్షింపబడతాయి. వారైతే సూటబుల్ యువతి యువకులకు ఉపాధి దొరకాలన్నా, మరి ఆయనకు పక్క దేశాలలో ఎక్కువ పేమెంట్ వచ్చి అవకాశాలు ఉన్నా కూడా అవన్నీ వదులుకొని మరి స్వరాష్ట్రంలో మన హైదరాబాద్లో ఎలక్ట్రికల్ బైక్ ఇండస్ట్రీలు పెట్టి ఒక 500 మందికి ఉపాధి ఇస్తున్నటువంటి వ్యక్తి. ఆయన గెలవడం ద్వారా ఇక్కడ ఉన్న చదువుకున్న యువతి యువకులందరికీ కూడా ఉద్యోగావకాశాలు మెరుగవుతాయి. స్థానికంగా కొత్త కొత్త కంపెనీలు పెట్టేందుకు వెసులుబాటు కూడా కల్పించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు అందరూ కూడా కాకా గారు అయితే ఏ రకంగా అయితే దళితులకు వివక్ష లేకుండా ఆయన నాయకత్వంలో ఎలా అభివృద్ధి చెందారో, వారి యొక్క తనయుడు వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో కూడా ప్రజలందరూ వివక్ష లేకుండా ఎంతో అభివృద్ధి చెందినారు. వాళ్ళ రాజకీయం పుణికిపుచ్చుకొని వివేక్ వెంకటస్వామి గారి తనయుడు గడ్డం వంశీ కృష్ణ గారి ఆధ్వర్యంలో కూడా దళితులందరూ ఎంతో అభివృద్ధి చెందుతారని మేము ఆశిస్తున్నాము. హస్తం గుర్తుకు ఓటేసి గడ్డం వంశీకృష్ణ గారిని అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటున్నాము. జై మాదిగా, జై జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
నియోజకవర్గం నుంచి ఎంపీ క్యాండిడేట్గా నిల్చున్న మన గడ్డం వంశీకృష్ణ గారు కాంగ్రెస్ తరఫున మనకు ఎక్కువ మెజారిటీతో గెలిపించవలసిందిగా మాదిగ మాల వర్గ కులాలన్నింటినీ కూడా ముందుండి నడిపించి వారు మనకు ఎలాంటి ప్రోత్సాహం ఇచ్చినా కూడా వాటిని మనం గెలిపించుకోవాల్సిందిగా మనం చూడాలి. ఎందుకంటే మనకు ఇప్పుడున్న ఇంతకుముందు ఎమ్మెల్యేలు మనకున్న కాన్స్టిట్యూన్సీలో దగ్గరలో ఉన్న బెల్లంపల్లి మంచిర్యాల డిస్టిక్లో కాంగ్రెస్ రావడం, ప్లస్ చెన్నూరు, ప్లస్ ఈ చుట్టుపక్కల మనకు కాంగ్రెస్ అనేది మనకు ఎంతో అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తున్నారు. ఎమ్మెల్యేలతో పాటు మన ఎంపీని కూడా గెలిపించుకుంటే మన రాష్ట్రంలో కాకుండా బయట నుంచి కూడా మనం ఎంతో అది చేసిన వాళ్ళం అవుతాం మన కాంగ్రెస్కు. వాటితో పాటు మనకు యువతలకు అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కానీ, ఇంకా కొత్త కొత్త ప్లాన్స్ కానీ ఏదైనా మనకు రావడానికి అభివృద్ధి పనులు మనకు జరగాలి అని అంటే మనం కాంగ్రెస్ను తప్పకుండా గెలిపించాలి. దీనికి రాష్ట్ర నాయకులు ఎమ్మార్పీఎస్ మేడి పాపన్న గారి ఆధ్వర్యంలో వారి ఆదేశాల మేరకు బెల్లంపల్లి నియోజకవర్గం నుంచి మేము నిర్ణయం తీసుకుంటున్నాము. దీన్ని మీరు అందరూ సహకరించి మీరందరూ కలిసికట్టుగా అందరూ వంశీ గారిని ఎంపీగా గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాము.